చెప్పు. మీ ఇంటికి అస్తర్ కారు లేదు, ఇల్లు అట్లా జస్ట్ కట్టు వదిలేసిర్రు, మీ నాయననేమో భూమి పట్టుకుంటే లేస్తలేడు, నీకేమో ముక్కుల పైపులు ఉన్నాయి.
అడుగురా.
అన్న raju danger smiley గాడు మా దండం మీద ఆరేసిన డ్రాయర్ పోయిండు అన్న, ఎందుకు అట్లా చేస్తుండన్న అని అడుగన్నా. నేను అఖిల్ని వాళ్ళ ఇంటికాడనే ఉంటా. చందన్న వాడు పెద్ద మోసగాడు రైతు అని చెప్పేసి ప్రజల్ని ఈడు కూడా మోసం చేద్దాం అనుకుంటుండు, వీడిని నమ్మద్దు గాయస్, ప్రజలారా మీ అందరూ జాగ్రత్త.
అయ్యో పాపం,
వీడు మొడ్డబి ఆన్సర్లు ఇస్తలేడు, అనవసరంగా కంటెంట్.
ఎందుకంటే జర కాకపోతే ఏంటంటే ఈయనకి జర ఏరుగా పెట్టింది, డైపర్ వేసుకోకుండా కూర్చోబెట్టినాం అనమాట. మన raju danger smiley ఆ మనోడు ఎట్లా అంటే జగదేవ్పూర్ పక్కన ఆడ జంబలకిడి జారిమిఠాయిలు దొరుకుతాయి అనమాట. అగ్వా సగ్వా ఫ్రీ ఫ్రీ, మంచి మంచి అమ్మాయిలు ఉంటారు. ఆంటీలు ఉంటారా? ఆంటీలు ఉంటారా?
సో గాయస్ ఇప్పుడైతే మనము ఒరిజినల్ ఇంటర్వ్యూలకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పటిదాకా చేసింది కూడా ఏంటంటే మనం టెస్ట్ చేయడానికి చేసినాము. అండ్ ఇప్పుడు ఏంటంటే సబ్స్క్రైబర్స్ వాళ్ళ ఉద్దేశాలు వాళ్ళ క్వశ్చన్స్ అన్నీ కూడా కామెంట్ రూపంలో మాకు పెట్టారు అనమాట. ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా డైమండ్ లెక్క ఉంది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి చాలా మంచి క్వశ్చన్, చాలా మంచిదంటే మంచిది. Pallavi Prashanth Raju danger smiley same అన్నతమ్ములు లెక్క ఉంటారు, ఏమైనా చుట్టాలా వీళ్ళు అని అడుగుతారు.
కాదు,
ఎందుకు కాదు?
చుట్టాలు కాదు, చుట్టాలు కాదు.
ఎందుకు కాదు?
మరి
ఎందుకు గారా? ఇద్దరు రైతులేగా, ఎందుకు గారు?
రైతులు అయితే అన్న చెప్పానా నాకు చుట్టం కాదు, కానీ అన్నాను పిలుస్తాను, అన్నాను పిలుస్తా.
మరి నిన్న ఇంటర్వ్యూలో అన్న అన్నాం
ఇప్పుడు నిన్న ఎట్లా పిలుస్తున్నా అట్లా పిలుస్తా.
కాదురా, ఆయన బిగ్ బాస్ పో ఆయన బిగ్ బాస్ పోయిండు, నేను కూడా పోతాను.
కాదురా.
ఛాన్స్ వస్తే పోతాం అట్లా.
మాట్లాడు.
అయితే పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ అరే ఇంద్రా అరే పల్లవి ప్రశాంత్ పైసలు పంచుతుండు కదరా, పంచుతుండు బిగ్ బాస్లోకి వెళ్ళి వచ్చిన పైసలు పంచుతుండు.
కాళ్ళు. అవును
అయితే నువ్వు ఒక రైతువి, సాధారణమైన రైతువి, పేద కుటుంబం, మీ అమ్మ మీ తమ్ముడు మీ నాయన ఎవరైతే ఉన్నారో పాపం కష్టాలు పడుతురు కదరా. అయితే నీకు ముక్కుల పైపులు కూడా ఉన్నాయి కదరా. పల్లవి ప్రశాంత్ అన్న నేను చెప్పినట్టు చెప్పు, చెప్పురా
చెప్పురా,
పల్లె ప్రశాంత్ అన్న,
గట్టి చెప్పు. పల్లవి ప్రశాంత్ అన్న, అన్నా నేను ఒక రైతుని,
పల్లె ప్రశాంత్ అన్న
అటు చూడరా, అటు చూడు.
అన్న నేను ఒక రైతుని,
నిజమైన రైతుని,
ఇంకా డూప్లికేట్
అరే పైసలు పంచుతుండ్రా, నువ్వు చెప్పురా.
నేను చెప్పింది చెప్పురా, నేను ఒక నిజమైన రైతుని,
నేను ఒక నిజమైన రైతుని,
అమ్మతోడు చెప్తున్నా.
అమ్మతో వేసుకొని చెప్తున్నా కాదు, కళ్ళ మీద ఒట్టే చెప్పినాక ఇంకా అవతల ఓలారడు.
అయితే నేను కష్టాల్లో ఉన్నానన్నా,
నేను కష్టాల్లో ఉన్నా అన్న,
అన్నా నువ్వు అందరికీ సహాయం చేస్తున్నావు కదా,
అన్న నువ్వు అందరికి సాయం చేస్తున్నావు కదా, నాకు కూడా సాయం చేయమని
కోరుకుంటున్నా.
ఈ ఈ వీడియో తరఫున కోరుకుంటున్నా.
కోరుతున్నా ఈ వీడియో తరపున.
ఎట్లా కోరుకుంటున్నావు ఒక్కసారి ప్రార్థ ఇట్లా ఇట్లా జోడించి అడుగు. నువ్వు ఒక రైతువురా, రైతు ఎప్పుడు కూడా ఇబ్బందులు ఉండొద్దురా.
చేతులు జోడించి
పైసలు ఆల్రెడీ రైతుల పేర్ల మీద బిగ్ బాస్ అనే ఒక షోల ఒక షోలా బిగ్ బాస్ అనే షోలా ప్రజలందరూ గెలిపించి రైతులకు పైసలు ఇస్తారేమో అని చెప్పేసి పైసలు ఇచ్చిర్రా. నీకు ఎంత ఎంత కావాలి చెప్పు, నీకు ఎంత ఎంత అవసరం ఉన్నది చెప్పు.
మనది మనకి చాలు,
అరే అడుగురా బే, నీకు అవసరం ఉందా లేదా పైసలు ఇస్తాడురా.
మనది మనకి చాలన్న.
నీకు రైతుల పేర్ల మీద వచ్చిన పైసలు కావాలన్నా వద్దా అది అడుగుతున్నా.
ముప్పై ఐదు లక్షలు పంచుతుండ్రా, ఆల్రెడీ రెండు లక్షలు పంచిండు ఒక రైతుకి.
పంచనన్న
మన అరే నీకు అదృష్టం ఉంటే నీకు కూడా రావచ్చురా, ఫేమస్ ఉన్న రైతురా నువ్వు కూడా.
నువ్వు రైతురా, నువ్వు రైతువా కదా,
రైతునే కానీ
అడుగురా, అడుగు తీస్తాడేమోరా, ఎవరికి తెలుసురా.
ఆల్రెడీ గుంటి నారాజు గారు కూడా అడుక్కుంటురా, నేను కూడా రైతునని
రెండు లక్షలు అడుగు, రెండు లక్షలు అడుగురా అట్లీస్ట్.
అడుగుతా. నీ బాధరా ఇప్పుడు, మీ తండ్రి బాధ చూసి మీ ఇల్లు పరిస్థితి చూసి ఇస్తుండొచ్చేమోరా,
ఏం
చెప్పు. మీ ఇంటికి అస్తర్ కారు లేదు, ఇల్లు అట్లా జస్ట్ కట్టు వదిలేసిర్రు, మీ నాయననేమో భూమి పట్టుకుంటే లేస్తలేడు, నీకేమో ముక్కుల పైపులు ఉన్నాయి.
అడుగురా.
నువ్వు పల్లవి ప్రశాంత్ అన్నని ఏం అడగాలనుకున్నా నిర్భయంగా అడుగు.
డైరెక్ట్ వీడియో వీడియో రూపం అడుగురా, వీడియో రూపం.
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
నేను ఒక్కటే అడుగుతున్నాను రా, నువ్వు నిజమైన రైతురా, నువ్వు కష్టపడుతున్నావురా. పల్లవి ప్రశాంత్ పంచ పైసలల్లా నీకు కూడా అధికారం ఉన్నదిరా, నీకు అధికారం ఉన్నది, ఆ పైసా నీది, నీలాంటి రైతులది.
నువ్వు వేసిన ఓట్ల ద్వారా నువ్వు అడగాలరా.
అడుగు.
ఎన్ని ఓట్లు వేసినావురా నువ్వు ప్రశాంత్ గానికి?
ఆడ ఆడేటప్పుడు
నేను నేను లేనప్పుడు ఓకే
లేవా? ఏడిపోయినావు?
ఓట్లు వేసినావా లేదా ఫోన్లో?
అంటే ఇంత ఫేమ్ లేను మనము అప్పుడు ఇంత
ఫేమ్ కాదురా
అరే నువ్వు బిగ్ బాస్లో ఓట్లేరా?
ఏలే
పల్లవి ప్రశాంత్ ఓట్లేదే
ఏలే
ఏలే
మరి.
అయితే ఈయన కోట ఏ
ఒక రైతు రైతుకు సహాయం చేయలేని నువ్వు నీకు పైసలు ఎందుకు అడుగుతున్నావు?
బిగ్ బాస్ ఓటేసే ఓటు హక్కు లేదు లేదు చంద దీనికి ఓటు హక్కు లేదు లేదు ఓటు కార్డు లేదు.
ఓటు ఓటు కార్డు ఉందా?
అప్పుడు ఓటర్ ఐడి లేదు కదా, అందుకే లేడు. చూస్తురుగా గాయస్, ఆ పల్లవి ప్రశాంత్ గానికైతే వీడు బిగ్ బాస్, వాడు బిగ్ బాస్ పోయినప్పుడు వీడు ఓట్లు వేయలే.
కాదు, వాడు వీడు అంటున్నావు ఏంది నువ్వు?
ఎందుకు అని అడిగితే వాడో గోసిగాడు ఈడో గోసిగాడు. కానీ ఈ విషయంలో నేను చెప్పేది ఏంటంటే పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేసి నా మని కుడిచినట్టు అయింది అని తడకబట్టిన బాధలమడా.
కాదు సపోర్ట్ చేసినావు,
కానీ
ఎందుకు సపోర్ట్ చేసినావు? మంచి మంచోడు అన్నావు, ప్రజలకు పోయి ఇస్తాడు ఆఖరు.
ఇప్పుడు కూడా మంచోడే అంటున్నా, డబ్బులు మంచితే మంచోడు అంటున్నా, తడకలు అసలు వాడిని అంటలేను.
మరి ఇప్పుడు తడకల సుల్లి అంటున్నావు, వీనంటారు.
ఓ నేను నేను నా నేను నేను సపోర్ట్ చేసినందుకు నన్ను నేను అనుకుంటున్నా. కానీ ఓ ఒక రైతు ఒక రైతు రావాలని చేసిన కానీ నేను చెప్పేది నువ్వు అయితే పల్లవి ప్రశాంత్ గానికి ఓట్లు వేయలే వీడు, అందుకే డబ్బులు అడుగుతలేడు.
ఎందుకు సపోర్ట్ చేసినావు మరి? సిగ్గులే నువ్వు కాదు, ఎవరికి చెప్తున్నావు నువ్వు?
ఒక్క నిమిషం ఆగు, ఎవరికి జనాలకు చెప్తున్నా.
నువ్వు జనం నేను నాకు చెప్తున్నావేమో ఉష్
ఎందుకు తెలుసా, మనోనికి ఓటర్ ఐడి లేదంట, అందుకే ఓట్లు వేయలే అని చెప్తుండు. అంతేనా తమ్మి?
అంతేనారా?
అంతే అన్న ఉన్నాడు చెప్తున్నా అంతే.
హలో,
ఏ బరాబర్ చెప్తున్నావురా. ఇగో చూసురుగా గాయస్, పల్లవి ప్రశాంత్ ఇప్పటికైనా సిగ్గుచరం తెచ్చుకొని ఇటువంటి రైతులకు పైసలు ఇవ్వు ప్రశాంత్.
ఎవరు ఎవరు
ఎందుకు ప్రశాంత్, నీకు ఎంత సేవ చేసి ఎన్ని చేసినాము, ఆఖరికి గిసొంటు ఆ ఓటర్ ఐడి లేని వాళ్ళని కూడా పట్టించుకోవట్లేవు.
రాజు చెప్పు రాజు. హలో,
బిగ్ బాస్కు ఓటు వేయాలంటే ఓటర్ ఐడి కావాలని చెప్పేసి మన రాజు డేంజర్ స్మైల్ చెప్తుండు.
పంపిస్తున్నా, ఒక్క ఐదు నిమిషాలు నీకు ఫోన్ చేస్తున్నా.
One two three seven eight చెప్పురా, నేను ఇంట్రడక్షన్ చెప్పురా, ఎప్పుడు కూడా చెప్పలే.
చెప్పు.
పాట పాడరా.
మన పాటలు రావా?
కళ్ళ మీద కొట్టేసి అన్నీ చెప్తాడు, పాడుతాడు.
పాటలు రావన్న
రాత్రి పాడతాను కదా,
రాత్రి నేను పాడతాను అన్న.
రైతుల మీద పాట పాడతాను.
పాడరా, ఒక పాట పాడరా. మంచి డైమండ్ క్వశ్చన్స్ అడుగు రాజా.
మనకు రావు అన్న పాటలు.
సరే, ఓ డైమండ్ క్వశ్చన్స్ అడుగు.
సరే ఇగో డైమండ్, ఇగోరా ప్రజల క్వశ్చన్స్ అడుగుతున్నా. పైసలు ఇచ్చి నేను రైతుల అయితే క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే, అన్న raju danger smiley గాడు మా దండం మీద ఆరేసిన డ్రాయర్ దిగిపోయిండు అన్న, ఎందుకు అట్లా చేస్తుండన్న అని అడగన్నా. నేను అఖిల్ని వాళ్ళ ఇంటికాడనే ఉంటా. అఖిల్ అని చెప్పు, అని డ్రాయర్ దిగిపోయినా అంట.
అఖిల్ అని చెప్పురా.
గాంధీ గాంధీ నేను ఎందుకు దిగిపోతా అన్న?
అటు చెప్పు Akhil.
అరే అఖిల్ అనరా, అఖిల్ నన్ను అడిగి చెప్పురా.
అఖిల్గా నేను నేను ఎందుకు దిగిపోతా? ఒకటే విషయం, wrong Wrong answer పెట్టకండి ప్లీజ్.
Wrong wrong question answer. ఒక కొనిసా ఒక ఒక డ్రాయర్ సారీ కొనిస్తా, ఒక డ్రాయర్ అను
ఆ డ్రాయర్కు పొక్కలు ఉన్నాయా లేకపోతే కొత్త డ్రాయరా?
ఎందుకు నేను ఎత్తుకొచ్చినాను కొనిస్తానా?
కొనిస్తాను రా.
ఒక విషయం, నేను ఎత్తుకొచ్చినాను కొనిస్తానా?
ఎత్తుకోవాలి పక్కా.
పక్కా.
సరే ఇగో పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ క్వశ్చన్ అడుగుతుండ్రా.
అడుగు
raju danger smiley నా జేబులో ఉన్న గుట్కా దెంగిపోయిండు.
ఆయన ఏడుండా నేను ఏడున్నా?
చెప్పురా, ఆడ చూసి చెప్పురా.
ఆడ ఆడ పర్షన్ బాయ్స్.
నేను ఏడున్నా నువ్వేడున్నాడా? నాకు బీప్ దెంగరా కూర్చో మరి
మరి అంతే ఆ దగ్గర లే మరి. ఏం గుట్క రజనీకాంతనా? ఏం గుట్క అది
ఏదన్నా.
గుట్క ఏం గుట్క అది?
ఎప్పుడో ఒకసారి వస్తే మీరాజు
మీరజేనా? రైట్. ఇంకో ఇంకో క్వశ్చన్.
ఇగో కృష్ణ గౌడ్ ఏమంటుండంటే, ఒకరోజు వీడిని బాయికాడ చూసినా అయితే వీనికి అది లేదు.
చూపిమంటావా?
కృష్ణగౌడ్
కృష్ణగౌడ్ అక్కడ అక్కడ కృష్ణగౌడ్ చెప్పురా,
చూపిమంటే చూపిస్తుంది, అందేం లేదు.
అడుగు, కృష్ణగౌడ్కి చెప్పురా, ఎప్పుడు చూసిండు అడుగు.
కృష్ణగౌడ్ చెప్పురా,
ఆయన ఎప్పుడు చూసిండో నువ్వు ఎప్పుడు అడుగుతున్నావు నాకే అర్థమవుతలేదు.
కృష్ణగౌడ్ని అడుగురా అడుగురా.
కృష్ణగౌడ్ కామెంట్ క్వశ్చన్ చేసిండ్రా, అది లేదంట.
అదే
అది లేదంటరా.
చూపిమంటే చూపిస్తుంది, అందేం లేదు.
అరే ఏ ఏమనుకుంటున్నావు నువ్వు, ఏది లేదన్నాడు,
నువ్వు ఏదో
ఏం లేదంటున్నా కృష్ణగౌడ్ చెప్పు.
మనసు లేదంటుండ్రా.
మనసు లేదంట, అంతేనా?
ఎందుకుండదు,
ఇంకా అడుగు.
నెక్స్ట్ క్వశ్చన్,
నా
ఆగురా.
అరే ఆడులరా మేఘనారెడ్డి అంటరా,
అబ్బా మేఘనా రెడ్డి అంటారా లేడీస్ రా రే. చెప్పు క్వశ్చన్ అడుగు.
వాడిని పుచ్చి వాడిని వాని పుచ్చిపళ్ళని బ్రష్ చేసి రోజు తోమి తెల్లగా చేసుకోవచ్చు కదా, ఎందుకు అట్లా పా పాసిపోయిన పండ్లతోటే ఉంటుండు గాడిది గాడు అంటుంది మేఘనారెడ్డి.
మేఘనా రెడ్డి రా చెప్పురా, మేఘనా రెడ్డి చెప్పురా.
నా పని నా ఇష్టం, ఆమెకేంది?
అడుగు, అదే అడుగు మేఘన చెప్పు, మేఘనారెడ్డికి.
నేను కెమెరా చూసి చెప్పినా
మేఘనా రెడ్డి చెప్పురా.
నా పని నా ఇష్టం, నీకెందుకు అవసరం?
నేను తోమతా తోమ చెప్పు.
తో చెప్పినా అన్నా
అంతేనా?
ఇప్పటి నుంచి తోముతావు పోనీ, ఇప్పటి నుంచి తోముతావా?
మాటీరా చందా నాకు మాటీరా.
నేను ఇంటికి పోతే నేను ఎట్లా అప్పులు వేస్తా,
మీరాజు కూడా వేస్తావు.
అన్నీ వేస్తా,
మీరా చేస్తాడు, యాభై పూలు వేస్తాడు.
తిక్క ఇంకా నిన్ను కూడా వేస్తా.
ఇంకా
సురేష్ అంట. సురేష్ క్వశ్చన్ ఏం అడుగుతుంది తెలుసా? అన్న వీడు యువశేఖరానికి భయపడి ఇన్ని రోజులు అంత మెల్లగా మాట్లాడుతుండు, వానికి అంత గుద్దలది ఏం లేదు గట్టిగా మాట్లాడేంత అవలో అంటారు సురేష్.
నా ముందు రమ్మని తోలుకొని రమ్మని అన్న.
ఉయు సురేష్కి చెప్పు, సురేష్కి చెప్పు.
ఎవరిని తోలుకు రావాలి?
అరే కొడంగల్ యువశేఖరాన్ని తోలుకొని రా
సురేష్
ఏడికి ఏడికి?
సురేష్ అన్న.
భయం అవుతుంది అన్న అంటున్నావు.
అన్న వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వాలన్న.
మరి నీకు భయం అవుతుంది వా వాడు ఈడ కొడతాడు అని చెప్పేసి అందుకే మెల్లమెల్లగా మాట్లాడుతూ ఉంటాను.
ఎవరు మెల్లగా ఏముందన్న, ఎప్పుడు వచ్చినా కదే గొంతు.
ఏం గొంతు?
ఏం గొంతు ఉంటుంది అన్న నువ్వు కూడా
కుక్కలు తెంగిన గొంతు అని నేను కాదు, సురేష్ గారు అడుగుతుంది.
మనసు ఇంకా ఉంటుంది.
సురేష్, నీ నీ ప్రశ్నకు సమాధానం దొరికిందని చెప్పేసి అనుకుంటున్నా.
ఆఫ్ చేసేయన్న, ఆఫ్ చేయి.
చెప్పు రెండు క్వశ్చన్లు, రెండు క్వశ్చన్లు అడగని రాబోయ్ రెండు మూడు.
ఇగో ఇది చదువు.
చదివి
చందన్న వాడు పెద్ద మోసగాడు రైతు అని చెప్పేసి ప్రజల్ని ఈడు కూడా మోసం చేద్దాం అనుకుంటుండు, వీడిని నమ్మద్దు గాయస్, ప్రజలారా మీ అందరూ జాగ్రత్త అని హరి అంటుండు.
అది పదేళ్ళకే తెలుసు అన్న.
హరికి చెప్పు రాబోయ్.
చెప్
చెప్పురా
హరి హరి
ఇగో అరే అన్న ఒకటే విషయం చెప్తున్నా, నేను ఎవరో ప్రజలకు తెలుసు అంత.
హరి అని చెప్పు.
నీకు చెప్పాల్సింది నాకు కూడా రూల్ లేదు, ఆయనకి చెప్పాల్సింది నేను కూడా రూల్ లేదు.
ఏ ప్రజలకు తెలుసు? ఏ ప్రజలు రా?
అర్థమైందా?
ప్రజలంటే ఏంది?
ప్రజలు అంటే ఎవరన్నా తెలియదా నీకు?
నువ్వు బోలేసావులు అడిగిందా?
బోలేషావు లేదా క్వశ్చన్ అడిగిండుగా? అడిగిండు చూడు, శివాజీ అన్న అడిగిండు, బోలేషావులు అడిగాడు.
ఇంకా దెంగు దాన్ని గుద్ద, దాన్ని గుద్ద దెంగయ్యా అయిపోతుంది.
అంతేనా?
బోలేసావులు ఏమంటుండు తెలుసా? వీడు పెద్ద జోకర్ గాని లెక్కుండు, నిన్ను చేసే పాటలు వీడు చేస్తాడేమో నా లెక్క అడుగు అంటుండు.
పాటలు చేసేవారా? బోలేషావాలు అడుగుతుంది, జోకర్ గాని పాటలు అంట.
మనం చేయమన్నా
చెప్పు ఆయన చెప్పురా బోలేషావాలకి.
ఎందుకు చేయవు? చేస్తాను రా, ఆఫర్ వచ్చిందిరా చేస్తాను, జోకర్ అని లెక్క అంటే చేస్తాను.
ఆఫర్ వచ్చినప్పుడు చేస్తాను రా జోకర్ గాని లెక్కన.
ఏమన్నా చేయను.
సో గైస్ ఇదనమాట ఇంటర్వ్యూ. సో ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడు మొడ్డబి ఆన్సర్లు ఇస్తలేడు, అనవసరంగా కంటెంట్ మొడ్డవుతుంది.
ఎందుకు ఎందుకంటే జర కంటెంట్ లేదు, బొచ్చు లేదు. అయితే కాకపోతే ఏంటంటే ఈయనకి జర ఏరుగా పెట్టింది, డైపర్ వేసుకోకుండా కూర్చోబెట్టినాం అనమాట. అందుకోసం మరి మరి నువ్వు గట్టిగా మాట్లాడతలేవేమ్రా?
గట్టి ఏమొస్తా నా గొంతు అంతే వస్తున్నది.
గ గంతే వస్తుంది అనేది. మరి ఎట్లరా? ఇగో శివాజీ అన్న అంటుండు రైతులకు ఒకరికి వంచినాము ఇంకోళ్ళకు కూడా ఇస్తా అంటుండు. నువ్వు నువ్వేమన్నా అర్హుని వారా? రైతులకు డబ్బులు వంచుతున్నాము అంటున్నారు. నువ్వేమన్నా నీకు నువ్వు రైతువా, నీకు డబ్బులు కావాలన్నా?
నేను కూడా రైతునే అన్న చెప్పాను.
ప్రశాంత్ గాడు మీ ఊరు పక్క పొంటి వాడే, ఆడు ఆడు వంచుతా అంటుండు. వాడు వంచితే నువ్వు తీసుకుంటావా నీ నీ దగ్గరికి వస్తే?
మన దగ్గరకు వస్తే మనం తీసుకుంటామన్న, మన దగ్గర అని మనం ఎట్లా తీసుకుంటామన్న?
కానీ మీ గల్లీలో ఉంటాయి కదా అవి జమ్మలకి జారి మిఠాయిలు, చాలామంది వచ్చిపోతుంటారటగా, అంతేనా?
ఇవి మన ఇవి మనకు
ఎంత ఎంత తీసుకుంటారా ఒకసారి దెబ్బకు?
ఓలు పోయారన్న
అంటే అరే వాడు ఉంటే తెలియదు. అరే ఇప్పుడు వీడ కిరాణా షాప్ ఉంటుంది, వాటర్ బాటిల్ ఎంత అంటే ఇరవై రూపాయలు అంటాము.
మన తెలియదు. సరే అన్న, జెడ్సెప్ కెమెరా పక్కా పెడితే నీకు క్లారిటీ చెప్పేస్తా.
సరే ఆఫ్ చేసేసి.
చెప్పు.
దాని దగ్గర ఎందుకు పెట్టుకున్నావు ఇంకా?
నీ చెప్పురా
మనం గల్లంకి ఎందుకు పోతాం, మనం ఎందుకు అడుగుతాం చెప్పు.
దానిలో పోవురా, ఆడ ఎంత తీసుకుంటారు ఒక షార్ట్కి అంటున్నా.
మనకు తెలియదన్నా.
మీ ఇంటి వెనకనే కదా పిచ్చి కుక్కలు.
ఇంటెనకైతే అడుగుతామా అన్న?
అరే ఇంటి వెనక అయితే నీకు మొగని కదా. ఇప్పుడు మనం పుట్టిందే మొగ పుట్టుకరా, దున్నపో దున్ని చావాలంటే మొగ నువ్వు చావాలంటారు పెద్ద పెద్దలు అంటలేరా సామెత? గైస్ చూస్తారు కదా మన raju danger smiley. ఆ మనోడు ఎట్లా అంటే జగదేవ్పూర్ పక్కన ఆడ జంబలకిడి జారిమిఠాయిలు దొరుకుతాయి అనమాట. అగ్వా సగ్వా ఫ్రీ ఫ్రీ, మంచి మంచి అమ్మాయిలు ఉంటారు. ఆంటీలు ఉంటారా?
ఎంతటి రసికుడవో తెలిసెరా.
ఆంటీలు ఉంటారు కదా.
నాకేం మెరకన్నా నువ్వు నన్ను అడుగుతావు.
అరే ఉంటారు ఉంటారు అని చెప్తున్నారా, ఈయన ఇంటి దగ్గర ఉంటారు.
మా ఇంటి మా ఇంట్లో ఉంటారుదా?
కాకపోతే ఏ ఇంటి తప్పురా, అది తప్పురా, అది తప్పురా.
మరి ఎట్లా అంటున్నావు అన్న?
వీని ఇంటి వెనక మీ ఇంటి వెనక ఉంటారా ఉండరా దెబ్బలు వేసుకునేటోళ్ళు?
మా ఇంటి వెనుక ఉండడు,
అంటే మీ ఇంటి వెనక అంటే వెనక గల్లీలా,
వెనక గల్లి ఉండడు మరి.
మీ వెనక గల్లీరా పక్క గల్లీలా,
అదే వెనక గల్లీనే చూపిస్తా నీకు.
మీ మీ ముంగట యువతల గల్లీలా?
ఇద్దరు గల్లి
మీ గల్లీకి వస్తుంటే మీ ఎంట్రన్స్లోనే ఉరుగారా పిలుస్తురుగారా, రా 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 అని పోరీలు పిలుస్తుర్రు. అది నిజమా కదా?
ఏమో మనకు మనకు తెలియదు అన్న,
ఎంత తీసుకుంటారా అంటే మినిమం ఓ షార్ట్కి వంద రూపాయలు తీసుకుంటుండొచ్చా?
మనకు తెలియదు అన్న, సాపు చెప్తున్నా.
అరే మీ దోస్తులు ఇట్లా అనుకుంటారు కదా వంద రూపాయలు రెండు వందల రూపాయలకి ఇట్లా వస్తారా అలా అని చెప్పేసి.
మనకు తెలియదు, మనకు సంబంధం.
బయటికి తీసుకోవద్దు వస్తారా లేకపోతే వాళ్ళ ఇంట్లోనేనా?
నాకేమెరకన్నా, నేను తీసుకుపోయినా నన్ను అడుగుతున్నాను.
అరే నువ్వు తీసుకపోయినా అంటలేను రా, నేను చెప్తారు కదా పక్కన పక్కన వాళ్ళు.
ఓలు నాకు ఓలు చెప్పారు,
పోలీస్ స్టేషన్ కూడా పక్కన ఉంది, ఆడ వాళ్ళు పట్టించుకోనట్టురేమో కదా.
ఎందుకు పట్టించుకోరు?
అంతేనా? అందరు పట్టించుకుంటారా? కానీ అది అట్లేముండదులే. కానీ కాకపోతే ఏంటంటే షార్ట్కి వందనో యాభై తీసుకుంటుండొచ్చు అనుకుంటున్నాను. లోకల్ వాళ్ళకి తక్కువ ఉంటుండొచ్చురా కదా?
పది రూపాయలే పోతా,
లోకల్ వాళ్ళకి పది రూపాయలేనా? నేను పోతారా నాకు చెప్పురా, నేను పోతానే అడుగుతున్నా కారా.
పది రూపాయలే.
లోకల్ వాళ్ళు నేను లోకల్ కాదు కారా?
ఆడు ఊరుకున్న వారేస్
కాదు బుగ్గలు ఆలేసారా మనం తీసుకోవాలా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమో ఏమో నాకు తెలియదు అన్న. నువ్వు లంజ
పది రూపాయలు అంటున్నావు కాదురా, బుగ్గలకే ముప్పై రూపాయలు కావాలరా. పది రూపాయలకు ఎట్లా వస్తుందిరా
ఏమో మరి నువ్వు ఎట్లా ఇస్తున్నావు అన్న?
బుగ్గలు? అరే బుగ్గల రేటు ఎక్కువ ఉందిరా ఇప్పుడు, కాస్ట్లీ బుగ్గలు ఉన్నాయన్నమాట. ఉప్పల్ బాలు వేస్తావరా? అరే చిన్న చిన్న నేను అడుగుతా, ఉప్పల్ బాలు వేస్తావా?
అయ్యా
ఎందుకురా? సత్య వైజాగ్ సత్య వేస్తావా?
ఎవ్వలే
అరే ఉప్పల్ బాలు కానీ ఉంచుకోరా, మస్తు పైసలు ఇస్తాడు.
మనకేమవుతున్నా,
వాడిని ఉంచుకోబే ఇప్పుడు, ఎందుకంటే వాడు ఖాళీ కూడా సింగిల్గా ఉండు, ఉంచుకో. నిన్ను ఎట్లా పట్టుకుంటుండు నిన్ను, ఏ అమ్మ నిన్న నిన్ను కబడ్డీలో చూసి ఉచ్చ పోసుకుని రాడు, నిజంగా ఉచ్చ పోసుకుండు. చేసుకోరా అన్నీ
నాకు వద్దన్నా, ఎవ్వరిని వేసుకోను.
సత్యగాని చేసుకుంటావా నువ్వు? నువ్వు చేసుకుంటా అంటే నేను బంజారాహిల్స్ ప్రశాంత్ గారితో మాట్లాడతా. ఈ ఉప్పల్ పాలు కానీ చేసుకుంటే మస్తు పైసలు రా, మంచి మంచిగా ఆడు ఏడ ఈవెంట్కి పోయినా బొచ్చడు పైసలు ఉంటాయి, ఏడ లాలీపాప్ చేసినా కానీ మస్తు పైసలు. నీకు రోజు లాలీపాప్ ఫ్రీ.
రింబోల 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 రింబోల.
నాకేమొద్దన్న,
లాలిపాప్ చేయించుకోవా?
మనకేమొద్దన్న.
ఆడు చేస్తాడు రా పిచ్చోడా.
నువ్వు అన్నవేనా అసలు?
అరే నేమో నేను నేను ఏమంటున్నా, గలీజ్గా అడుగుతున్నాను రా. వాడు చేస్తాడు అంటాడు, నాకు చేస్తాడంటే నేను చేయించుకుంటుండే బే. నేను మనసు పడ్డాను నీ మీద, నీ గడ్డాన్ని చూసి, అమ్మ నీ హెయిర్ స్టైల్ని చూసి.
కానీ ఆపేసి
మంచిగా నువ్వు మంచిగా ఉన్నావు, మంచి ఆఫ్ చేయాలనా? నువ్వు లాస్ట్ చిన్న క్వశ్చన్, సింపుల్ క్వశ్చన్ ఆన్సర్ చేయాలరా. ఉప్పల్ వాళ్ళు కానీ చేసుకుంటావా? చేసుకో.
చేసుకోను
యువశేఖర్ కానీ చేసుకుంటావా? లేకపోతే యువశేఖర్ కానీ అంతేనా?
అని చావాలి ఇంకా ఫస్ట్.
అరే ఒకవేళ యువశేఖర్ గారిని ముఖం ముంగడికి వచ్చింది అనుకో, ఏం మాట్లాడతావురా ఫస్ట్ మాట? ఏం మాట్లాడతావు ఫస్ట్ మాట? ఆడు ఆడు యువశేఖర్ గాడు, ఆడు యువశేఖర్ గాడు అనుకో, అంతేనా?
దెంగినాకనే ముచ్చట, దెంగినాకనే ముచ్చట.
దెంగుతూనే ఉంటావు ఫస్ట్ పోయి. ఆడు ఆడు నిన్ను దెంగుతారా?
ఆయనకంత ఛాన్స్ లేదు.
అరే చెప్పలేం రా, ఇప్పుడు నువ్వు పది కొట్టినప్పుడు ఆడు ఒక్కడు కొట్టలేడా? చేతి
గోడ మీద ఇరక నా ముడ్రన దొరక అంటే అర్థం చేసుకో.
అంతే ఇక వేసుకున్నాడే వేసుకున్నాడే రోగల పూట అంటావు. అయితే యూషిగాని తీసుకోపోతావా నువ్వు? ఒక్క నువ్వు పోయి చేస్తావా?
నాకు ఒక్కలే ధీమ ఏం లేదన్న, నా ధైర్యం ఏందో నేను చూసుకుంటా అంతే.
అరే ఊసిగాడు మీ తమ్ముని తీసుకపోవు, ఓని తీసుకపోవు.
సింగిల్
ఊసి స్టార్ అని చెప్పేసి ఒకడు వచ్చిండు, నాలుగు ఒకట్ల స్టారు. మీ దోస్తాడు
అంటే ఈ మధ్యలో పరిచయం అయింది.
మధ్యలో పరిచయం, నిన్ను చూసి ఉచ్చ పోసుకుంటున్నట్టున్నాడు. కానీ నిన్న నీకే షాట్ ఇచ్చిండు మెల్లగా.
ఎట్లా అని ఇచ్చుకున్నా నా ఇగో తప్పు చేస్తా భయం అన్నా.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నీ నీ అభిమాని అయ్యి వచ్చి నీ దగ్గరకు వచ్చి వీడియోలు తీసుకొని లేచి ఆ నిన్న నిన్నే ఇది కరెక్టేనారా? నాకే బాధ అనిపించిందిరా. నీతో నీ నీ పేరు మీద ఫేమస్ అయ్యండి నిన్నే తుండు.
సరే దెంగంది
ఎన్ని రోజులు ఎంగడు ఒకటే రోజు అంటావా?
ఎన్ని రోజులు.
ఊసిగాడు నన్ను అంటున్న raju danger smiley, అది ఎందుకో ఏం కథనో.
కానీ నేను అంటలేను, నేను అంటలేను. ఈయన ఈయన అడిగే ఆన్సర్కి
మరి నిన్న నిన్న నీ మీదకి రివర్స్ కాలేరాడు టాస్క్లా?
నా మీద ఎప్పుడు వాడు
ఏ లాలీపాప్ పెట్టి రివర్స్ కాలేరాడు అంటే ఆ యుశేఖర్ మన ఈడు నాలుగు ఒకట్ల స్టారు ఊషిబాయ్ raju danger smiley ఒకటే, నిజమేనా అది? మీరిద్దరు దోస్తులు, ఒకటే గిన్నెలు తింటారు, ఒకటే మంచంలో వండుకుంటారు, ఒకటే దుప్పటి కప్పుకుంటారు, అవునా?
ఒకటే డైరీ ఇద్దరం కూడా వేసుకుంటాం. నీకు అవసరమా?
ఒకటే డ్రాయర్ ఒకటే ఒకటేసారి వేసుకుంటారా?
నీకు అవసరమా?
నాకు అవసరమని అడుగుతున్నారా? ఒకటే డ్రాయర్ ఇద్దరు వేసుకుంటారా?
వేసుకుంటాం.
ఒకటే డైపర్ ఇద్దరు వేసుకుంటారా? విస్పర్ కూడా ఇద్దరు ఒకటే వాడతారా?
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఏమన్నా నువ్వు అడిగే క్వశ్చన్స్ నాకు అర్థం కాదు,
ఇప్పుడు డ్రాయరు ఇద్దరు వాడినప్పుడు విస్పర్ కూడా వాంది నువ్వు నువ్వు వాడు వాడుకుంటారా?
ఆఫ్ చేసేయన్న.
అమ్మా చూసురా గాయస్, ఎందుకంటే పాప మన పానం బాగలేదు అని బతిలాడి బతిలాడి ఇంటర్వ్యూలో అయితే కూర్చోబెట్టుకున్నా. Thank you తమ్ముడు, నీ విలువైన సమాచారాన్ని నాకు ఇచ్చినావు. జనాలు చూసినా చూడకపోయినా కానీ ఇక ఆయన ఏం చేస్తాం, మన పానం అయితే మంచిగా లేదు.